Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సమ్మర్ స్పెషల్గా దోసకాయ వడియాలు. ఈ దోసకాయ వడియాలు అన్నంలోకి సైడ్ డిష్గా తినడానికే కాకుండా స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటాయి. దీనితో పాటు ఉల్లిపాయతో ఎంతో టేస్టీగా ఉండే పకోడీ వడియాలను కూడా ఎలా పెట్టాలో చూపిస్తా. ముందుగా అయితే దోసకాయ వడియాలను ఎలా పెట్టాలో చూసేయండి.
దోసకాయ వడియాలు పెట్టడం కోసం ఒక అరగంట పాటు నానబెట్టుకున్న ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ వడియాలకు రేషన్ బియ్యంతో అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని ఒక 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోండి. వాటర్ వంపేసి వేసుకోండి. ఈ గ్లాస్ తోటి నేను బియ్యం తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్ తోటి 3 గ్లాసుల నీళ్లు, అంటే ఒక గ్లాసు రేషన్ బియ్యానికి 3 గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి 1:3 రేషియో తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది. చూడండి, 4-5 విజిల్స్ తర్వాత వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ లిడ్ తీసేసి వీలైనంత మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా స్పూన్తో కొద్దిగా స్మాష్ చేస్తే మనకు అన్నం అనేది గింజలు గింజలుగా ఉండకుండా ఇలా మెత్తగా పిండిలా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో స్పూన్తో కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి అర కేజీ దోసకాయలను తీసుకోవాలి. దోసకాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసి మధ్యలోకి కట్ చేసుకొని గింజలన్నీ తీసేసి ఇలా రెడీగా పెట్టుకోండి. చూడండి, దోసకాయలు మరీ మెత్తటివి కాకుండా గట్టి దోసకాయలు తీసుకుంటేనే వడియాలు పులపులగా వస్తాయి. తర్వాత కట్ చేసుకున్న దోసకాయలను ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్మాష్ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఈ అన్నంలోకి దోసకాయ తురుమును ఇందులోకి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు నిండా కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మాత్రమే కారం పొడి వేసుకోవాలి. కారం పొడి ఇష్టం లేని వారు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ వామును కూడా వేసుకోవచ్చు. నేను వాము వేయడం లేదు, మీకు నచ్చితే వేసుకోండి. తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అన్నంలో పూర్తిగా కలిసేలా, ఎక్కడ కూడా అన్నము వైట్ కలర్లో ఉండకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా కలిసి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టు స్పూన్తో ఒక 4-5 నిమిషాల పాటు కలుపుకోండి. ఈ కలుపుకున్న ఈ కుక్కర్ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ సుమారుగా 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో నేను నువ్వులు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇలా ఉడికేటప్పుడు వేసినా పర్వాలేదు. దీంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. 5 to 6 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక 5 to 6 minutes తర్వాత ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అవుతుంది. మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే వడియాలు పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది.
4-5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాత బంగ్లా పైన ఇలా పాలిథిన్ పేపర్ కానీ కాటన్ క్లాత్ పైన కానీ తీసుకొని ఇలా అరిచేతును వాటర్లో డిప్ చేస్తూ కొద్ది కొద్దిగా ఈ అన్నం ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొద్దిగా ప్రెస్ చేయండి. ఈ వడియాలు మరీ సన్నగా పెట్టద్దు, అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా వచ్చేటట్టు ప్రెస్ చేసుకోవాలి. ఈ వడియాలకు పాలిథిన్ పేపరే కావాలనే అవసరం ఏం లేదండి. కాటన్ క్లాత్ పైన మన పాత చీరల పైన కూడా పెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగే మిగతా అన్ని వడియాలను పెట్టుకొని ఎండలో ఒక 2-3 డేస్ పాటు ఎండబెట్టుకోవాలి. ఈ వడియాలు లైట్గా మందంగా ఉంటాయి కాబట్టి 2-3 రోజుల పాటు ఎండ తీవ్రతను బట్టి ఎండబెట్టుకోండి. అలా అయితేనే వడియాలు 2-3 ఇయర్స్ పాటు కూడా పురుగు పట్టకుండా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. చూడండి, అన్ని వడియాలు ఇలా పెట్టుకొని సాయంత్రం కల్లా ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఈ వడియాలను మరొక వైపు టర్న్ చేసి నైట్ అంతా ఫ్యాన్ గాలి కింద పెట్టండి. మరుసటి రోజు ఇంకో 2 డేస్ పాటు ఎండలో ఎండబెట్టుకుంటే వడియాలు అనేది ఇలా గలగలా ఉంటాయి. చూడండి, వడియాలు ఎండిన తర్వాత ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తా పదండి. డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఈ విధంగా ఒక్కొక్క వడియం కానీ 2-3 వడియాలు ఒకేసారి కానీ వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలు త్వరగా మాడిపోతాయి కాబట్టి మంటను సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వడియాలను ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు అన్నంలోకి సైడ్ డిష్గా తినడానికి, స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటుంది. మిగతా ఎండబెట్టిన వడియాలనైతే 2 ఇయర్స్ పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. చూసారు కదండి, దోసకాయ వడియాలను ఎంత ఈజీగా పెట్టేయొచ్చో. అన్నంను కుక్కర్లో ఉడికించుకొని ఈ దోసకాయ తురుము, కారం, ఉప్పు వేసి పెట్టామంటే 2 ఇయర్స్ పాటు ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. ఈ వడియాలకు ఆయిల్ కూడా చాలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటుంది.
తర్వాత ఉల్లిపాయతో టేస్టీ పకోడీ వడియాలను ఎలా పెట్టాలో చూసేద్దాం.
పకోడీ వడియాల ప్రిపరేషన్కు ముందు రోజు నైట్ చేయాల్సిన ప్రాసెస్ అండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను వేసుకోండి. కొలత ప్రకారం తీసుకుంటేనే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మినపగుళ్ళను వేసి ఒక 3-4 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఈ బౌల్ నిండా ఫుల్గా వాటర్ నింపేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టేసేయండి. ఒకవేళ మీకు ఓవర్ నైట్ వీలు కాకపోతే సుమారుగా ఒక 6 గంటల పాటు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇలా దీని నిండా వాటర్ నింపేసి ఓవర్ నైట్ అంతా నేను పప్పును నానబెడుతున్నాను. ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకున్నాను. మినపగుళ్ళైనా పర్వాలేదు, మినపప్పు అయినా పర్వాలేదండి. ఇలా వాటర్ నింపేసిన తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ పప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఫ్రెష్ వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత పప్పులో వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ ఏమంతా ఎక్కువగా యాడ్ చేయొద్దండి, లైట్గా వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా రుబ్బేసి పక్కన పెట్టేసేయండి. ఆ పిక్ అనేది మిస్ అయిపోయిందండి, సారీ. తర్వాత దీనికి సరిపడా పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకు ఒక 10 వరకు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనం తీసుకున్న పప్పు క్వాంటిటీకి తగినంత ఉప్పును ఈ పచ్చిమిర్చిలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. నేను వేసిన 1 టేబుల్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఉండకూడదు, కొంచెం కచ్చా పక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ను రెడీగా పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనము ఏ కప్పుతోటి అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు ఉల్లిపాయల తరుగు తీసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలను కూడా ఇదే విధంగా పొడవుగా కట్ చేసుకోండి. మరీ సన్నగా మరీ మందంగా కాకుండా ఇలా కొంచెం మీడియంగా ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు కాబట్టి నేను 3 కప్పుల వరకు ఉల్లిపాయ తరుగు వేసి ఇలా కొంచెం పిసకడం వల్ల ఉల్లిపాయలు అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్లో చేసేయండి. తర్వాత దీనికి సరిపడా 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దానిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఉల్లిపాయలు మాత్రం కరెక్ట్ కొలత ప్రకారం తీసుకోండి. ఒక కప్పు మినపప్పుకు 3 కప్పుల వరకు ఉల్లిపాయ తరుగు తీసుకోవాలి. పచ్చిమిర్చి వేసి కంప్లీట్గా కలిపేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ మినపప్పు పేస్ట్ను ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి చక్కగా కలిపేసేయాలి. చూడండి, మినప్పప్పు అనేది ఇలా గట్టిగా ఉండాలి. ఎందుకంటే ఉల్లిపాయలో ఆల్రెడీ వాటర్ అనేది మనం పిసకడం వల్ల అది వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఉల్లిపాయ చెమ్మతోటే ఈ మినప్పప్పు కంప్లీట్గా కలిసిపోతుంది. కాబట్టి మనము మినపప్పును గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ యాడ్ చేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కంప్లీట్గా కలిపేస్తే మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. వడియాలు ప్రిపేర్ చేయడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత మీరు స్లాబ్ పైన బంగ్లా పైనకి వెళ్ళి ఇలా పాలిథిన్ పేపర్ను పరుచుకొని దీనిపైన వడియాలు ఇలా పెట్టేసుకోవాలి. అయితే ఈ వడియాలు అనేది కొంచెం మందంగా ఉండాలండి, సన్నగా పెట్టుకోకూడదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మందంగా పెట్టుకోవాలి. అయితే ఈ వడియాలు పెట్టేటప్పుడు మన చేతుకు పిండి అతుక్కోకుండా చేతును మధ్య మధ్యలో వాటర్లో డీప్ చేస్తూ ఇలా వడియాల్లాగా వత్తేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిగతా పిండిని కూడా ఇదే మాదిరిగా పెట్టేసుకొని మీకు వీలైతే ఆఫ్టర్నూన్ టైంలో బంగ్లా పైకి వెళ్ళి ఈ వడియాలను టర్న్ చేయండి. అలా అయితే వడియాలు పర్ఫెక్ట్గా ఎండుతాయి. మనం ఇంట్లోకి తెచ్చిన తర్వాత కూడా ఉల్లిపాయల స్మెల్ ఏమీ రాకుండా ఉంటుంది. తర్వాత మరుసటి రోజు అంటే ఒక సుమారుగా 2-3 రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. 2-3 డేస్ పాటు చక్కగా ఎండిన తర్వాత వడియాలు అనేది ఇలా ఉంటుందండి.
ఉల్లిపాయ వడియాలని మీకు ఇవి నిల్వ ఉండే అనుకోకండి, 1 ఇయర్ పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. అయితే మీరు ఎండబెట్టే విధానం బట్టి కూడా ఉంటుంది. మీకు వీలైతే 3-4 డేస్ చక్కటి ఎండలో ఎండబెట్టుకోండి, 1 ఇయర్ స్టోరేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ వడియాలను మీకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని ఆయిల్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఈ వడియాలు ఉల్లిపాయ వడియాలు కదండి, తొందరగా మాడిపోతాయి. ఆల్రెడీ నేను వేసిన వడియాలు కొంచెం మాడిపోయాయి అని అనిపిస్తుంది నాకైతే. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి చూడడానికి ఇలా కలర్ అనేది ఇలా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనము ఉల్లిపాయ పకోడీ ఎలా తింటే ఎలా అనిపిస్తుందో సేమ్ అదే ఫ్లేవర్లో అంతే టేస్టీగా ఉన్నాయి. మనము అన్నంలో పప్పు సాంబార్ ఇలాంటి వాటికైతే చక్కగా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. నాకు తెలిసి అయితే చాలామందికి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ ట్రెడిషనల్ వడియాల రెసిపీ అండి. మా అమ్మమ్మ చేసేదట, మా అమ్మ చేసేది. తర్వాత నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. నాకైతే టేస్ట్ పర్వాలేదనిపించిందండి. మరీ సూపర్ అని అయితే నేను చెప్పలేను. నాకైతే మరీ సూపర్గా నచ్చలేదు, మీడియంగా అయితే బాగుంది. మనము సైడ్ డిష్గా తినడానికైతే బాగుంటుంది, స్నాక్ లాగా తినడానికైతే అంత బాగాలేదు.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.